జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడు రామం భజే
రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడు రామం భజే
రామం భజే రామం భజే మన దేవుడు రామం భజే
ఈ భుజం మీద పెట్టుకోనా? రామం భజే రామం భజే మన రాముడు వస్తున్నాడు.
రామం భజే రామం భజే మన దేవుడు వస్తున్నాడే రామం భజే
రామం భజే రామం భజే
మన జిల్లాకు వస్తున్నాడే రామం భజే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లక్ష్మీ నరసింహ స్వామి కి జై. లక్ష్మీ నరసింహ స్వామి. సత్యం విధాతం నిజభృత్యుభాషితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః. నల్లగొండ లక్ష్మీ నారసింహ దేవతాభ్యో నమో నమః. అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోః మృత్యోః శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ పదే శ్రీనారసింహాయ మంగళం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం ఈశానం భద్రం మృత్యోః మృత్యోః. దండం పెట్టుకుని అందరూ అక్కడి నుంచి దండం.
జగజ్జన్మాదిలీలాయ జగదానందహేతవే జగచ్చక్షుర్నిరాధారపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతారాస్తు మంగళం. గోవింద గోవింద లక్ష్మీనారసింహ గోవింద. திங்கள் மும்மாலி வைத ஓங்கு பெரும் சென்னலூடுகிறா ஓங்கு வரை கோலில் கொடிபண்டு கண்படுப்பேந்திரிய ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నేను మళ్ళీ మళ్ళీ దారిలో వస్తుంటాను, ఎన్నిసార్లు ఇస్తాను.
ధనం ధాన్యం పశుం బహుపుత్ర పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుష్యం. నల్లగొండ లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. అయోధ్య పాదయాత్ర నిర్విఘ్నతా సిద్ధిరస్తు. మనోవాంఛకాఫల సిద్ధిరస్తు. తథాస్తు.
సతీష్ గారు ఇక్కడైనా వాయిస్ ఇచ్చేది ఉత్తమం కదా? కూర్చుందామా నిలబడదామా?
ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ముందుకెళ్తే బాగుంటుంది అన్న. హాల్లో తీసుకుంటే ఇక్కడ, ఎందుకంటే కరెక్ట్ లేదు, ప్లేస్ కరెక్ట్ లేదు స్వామి.
భగవానికి, రామచంద్ర భగవానికి, నల్లగొండ లక్ష్మీ నృసింహ భగవానికి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మా శుచ. భగవంతుడు అద్భుతమైనటువంటి శ్లోకం అండి. నారదుల వారు ప్రహ్లాదునికి అర్థమయ్యేటట్టు చెప్తారండి. ఎప్పుడు అది కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆయనకు ఒకటే నామం తెలుసు. ఏంటి ఆ నామం? నమో నారాయణాయ. పుట్టాడు, అద్భుతంగా మా నారాయణ మంత్రం జపిస్తూ ఉంటాడు. చివరికి రాక్షసుల గురువు దగ్గరికి పంపించినా సరే వాళ్ళందరూ నారాయణ మంత్రంతో మంత్రముగ్ధం చేస్తాడు. ఆ విషయం తెలిసిన తండ్రి గారు హిరణ్యకశిపుడు చాలా భయంకరమైన శిక్షలు వేసినా సరే నారాయణ మంత్రం ద్వారా తట్టుకొని నిలబడగలుగుతాడు. చివరాఖరికి ఇందుగలనందులేని సందేహం అనదని, ఎక్కడున్నాడు రా మీ స్వామి అంటే స్తంభంలో ఉన్నాడంటే ఉన్నాడు. ఇది అండి నమ్మిక, ఇది అండి విశ్వాసం. ఆ స్తంభాన్ని ఆ రాక్షసుడు తన యొక్క గదాఘాతంతో విరగొడితే అక్కడి నుంచి స్వామి పుట్టుకొస్తాడు. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే స్వామి లేని ప్రదేశం అంటూ ఏది లేదు. జై శ్రీరామ్. ఇప్పుడు మన పూర్వీకులు ఎన్నో గుట్టల్ని కాపాడితే, మీరు ఎక్కడైనా పోండి, పూర్వకాలంలో గుట్టలపైన దేవుళ్ళు అద్భుతంగా వెలిశారు. దాన్ని మన పెద్దవాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏంటో కర్మ మనకి తెలియదండి. ఏ గుట్ట చూసినా మన వ్యతిరేకుల గుర్తులు కనబడతాయి మనకి. ఎటు వెళ్తున్నామో తెలియదు మనకి. ఆ కాలంలో కార్లు లేవు, బస్సులు లేవు, ఎడ్ల బండ్ల మీద నడుచుకుంటూ కూడా దేవుని దర్శనం చేసుకున్నారు, కష్టపడి గుట్టలెక్కి మెట్లెక్కి. ఇప్పుడు అన్ని వస్తువులుండి మనం కారు బస్సు ఎక్కి చూస్తూ వెళ్ళిపోతాం తప్ప అక్కడ ఆగి ఇదేంట్రా అన్యాయం అడిగే పరిస్థితులు హిందువులు లేకుండా పోయింది. ఇది చాలా దారుణం హిందువులారా. మీరు వచ్చే తరానికి సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి మనం తల కిందికి వేసుకోవాల్సి వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా ఆ యొక్క రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ సభ్యులందరూ కూడాను అద్భుత సంకల్పం చేశారు. మఠం నుంచి రామాలయం ఉంది అక్కడ. ఆ సంగం మఠం నుంచి అయోధ్య వరకు పాదయాత్రగా ఈ రామ పాదుకల్ని, స్వర్ణ పాదుకల్ని తీసుకెళ్ళాలి. దివ్యమైనటువంటి సంకల్పం. ఆ సంకల్పం ముఖ్య ఉద్దేశం ఒకటే, రాముడు మనకి ఆత్మలాగా, ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా, అలాంటి రాముణ్ణి మమేకత్వం చేస్తూ రాముడు చెప్పిన మాట ఏమిటి? నాకు భారతదేశం స్వర్గంతో సమానం అని చెప్పాడు ఆయన. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అలాంటి రామరాజ్య స్థాపన ద్వారా తిరిగి ఈ యొక్క భారతదేశాన్ని సుసంపన్నం చేయాలని అదే పేరుని బ్రాండ్ అంబాసిడర్గా మార్చుకున్న రామరాజ్యం సంస్థ అద్భుతాలు భవిష్యత్తులో చేయబోతుందని ఈ నరసింహస్వామి సమక్షంలో మేము మీ అందరికీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మేము మీ అందరికీ మేము మీ అందరికీ గట్టిగా తెలియజేయడం జరుగుతోంది. రామదీక్ష తీసుకోండి. నేను మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా, రామదాసి రామదీక్ష గురుపీఠం ద్వారా రామదీక్ష ఇవ్వబోతున్నాం. రాముడి మాట భరతుడి బాట. దయచేసి రెండు మాటలు గుర్తుపెట్టుకొని ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడటంలో ఒక అడుగు ముందుకు వేయండి. రామరాజ్యం సంస్థతో మీరందరూ జాయిన్ అవ్వండి. నేను ఈ శుభ సందర్భంలో రామ స్వర్ణ పాదుకల్ని ఈ నరసింహస్వామి స్థలం సమర్పిస్తూ చాలా ఆనందపడుతున్నాను. కారణం ఏంటంటే మా ఇంటి దేవుడు నరసింహస్వామి, ఏది మన ధర్మపురి, అలా నరసింహస్వామి క్షేత్రంలో మేము వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అయ్యగారులు కానివ్వండి, ఇక్కడ ఈ యొక్క కమిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, అద్భుతమైన స్వాగతం మాకు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మా యొక్క సెంట్రల్ ట్రస్ట్ సభ్యులు ప్రెసిడెంట్ గారు నంగి దేవేందర్ గారు మాట్లాడతారు.
రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా లోక కళ్యాణార్థం చేపట్టిన రామదీక్ష మరియు స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర మీరు చూస్తూ ఉన్నారు. స్వర్ణ పాదుకలు రాముల వారి దగ్గర అక్కడ పూజ నిమిత్తం ముప్పయో తారీఖు మేము చేరుకుంటాము. పూజ తదనంతరం మళ్ళీ ఈ పాదుకల్ని తీసుకొచ్చి రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలన్న సంకల్పంతో ప్రతి గ్రామానికి కూడా ఈ పాదుకలు వెళ్తాయి. రాముల వారిని అందరు కూడా అయోధ్యకి వెళ్ళి లేదా భద్రాచలంకి వెళ్ళి దర్శించుకోలేనటువంటి వాళ్ళకి సాక్షాత్తు రామ పాదుకలే వాళ్ళ గ్రామానికి చేరుకుంటాయి, వాళ్ళు దర్శించవచ్చు. దీంట్లో ప్రధానంగా భక్తి ఒకవైపు అయితే దేశభక్తి ప్రధానంగా మనం ప్రవేశపెట్టడంలో ఈ రామదీక్షని ప్రధానంగా మనం చూస్తా ఉన్నాం. ఎన్నో దీక్షలు మన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
సుఖీ భవ.